హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో ఈరోజైతే మనం బీర చెట్లు ఉన్న దగ్గరికి వచ్చాము, తోటలోకి. సో యాక్చువల్గా ఈ బీర చెట్లు ఎలా వస్తాయి, ఎలా పెరుగుతాయి అనేది నేను మీకు చెప్తాను. సో చూడండి, బీరకాయలు అయితే ఎంత బాగున్నాయో. నేను మా ఇంట్లో ఒక్క చెట్టు వేసి నాకు ఇన్ని కాయలు వచ్చాయి అనుకుంటున్నా, బట్ చూడండి, పాము కన్నా పాము అంత ఉంటాయి ఈజీగా. నేను ఒక 5 అడుగులు ఉంటున్నా నాన్న, 4 అడుగులు, 5 అడుగులు, 4 అడుగులు ఉంటాయి.
4 అడుగులు 4 అడుగులు ఉంటాయి.
సో పెద్ద పెద్ద కాయలు అసలుకి ఎంత బాగా దిగుబడి అయి ఉన్నాయో. సో దీనికి ఫస్ట్ మనం ఎలా చేస్తాము ఏంటి అనేది అడిగి తెలుసుకుందాము. సో ఎలా అమ్మా, ఎలా చేస్తారు?
ఫస్ట్ బీర చెట్లు ఫస్ట్ పాదులు కొట్టేసిన తర్వాత వారానికి మలుస్తాయి.
పాదులు కొట్టేసి ఏం చేస్తారు?
పాదులు కట్టి విత్తనాలు వేస్తాం.
ఆ పాదు ఇలా పాదులు వేసుకొని
విత్తనాలు
ఇలా పాదులు వేసి విత్తనాలు అనేది కార్నర్లో వేస్తారంట. సో ఒక్క చెట్టు మనం మొదలు చూద్దామండి. సో ఇది ఒక బూడి చేస్తున్నాయి అన్నీ.
అది బూట్ చేసి ఉంటుంది. ఈసారి ఇది
ఒక చెట్టు మొదలు అనమాట. అలా అక్కడ విత్తనాలన్నీ మనం ఇలా వేసినప్పుడు అవి మొలుస్తూ ఉంటాయి. దాని తర్వాత ఇలా కట్టెలు ఎంత 7 డేస్కి 7 రోజులకి చెట్లు మొలిచేస్తాయి.
7 డేస్కి మలుస్తాయి. 7 డేస్కి 7 రోజుల కల్లా పూర్తిగా మలిసేస్తాయి.
ఒక విత్తనం వేస్తే 7వ రోజుకల్లా మొలక వచ్చేస్తుంది.
7 రోజులు పూర్తిగా మలిసేస్తాయి.
ఆహా, వచ్చేసిన తర్వాత మీరు ఇలా గుంజలు కట్టుకుంటారా?
2 ఆకులు వచ్చిన తర్వాత పిండి పెట్టి గొంతులు వేసుకొని నాటుకోవడమే.
2 ఆకులు వచ్చిన తర్వాత పిండి అంటే
డిఏపి కానీ 28 కానీ కలిపి పెడతారు. లోడి మొదట్లో లోడి
ఆహా, లోడి ఆ మొలక ఏమంటారు, ఆ మొక్క దగ్గర డిఏపి కానీ పిండి ఏదన్నా
డిఏపి 28
DAP 28 10కి 26 అలాంటివి వేసి అవి కట్టేస్తా.
10కి 26 బూట్ చేస్తారు. లోడి బూడి పెట్టి పాటతో లోడతారు మొదలు కాడ. లోడి వేసి మళ్ళీ బూట్ చేసి అప్పుడు కర్రలు నాటుతారు.
ఆహా,
కర్రలు నాటి తీగలాగి అల్లిస్తారు.
అలా నీట్గా అంతా. ఇప్పుడు ఇక్కడ ఎన్ని చెట్లు ఉండొచ్చు?
ఇప్పుడు ఇది సెంట్లు అంటే ఇప్పుడు 7 పట్లాలు వేసాం. 7 పట్లాలు అంటే ఒక పట్లం 10 సెంట్లకు వస్తుంది.
ఒక పట్లంకి 10 సెంట్లు వస్తుంది. ఆ మొత్తం ఎన్ని చెట్లు ఉండొచ్చు
చెట్లు అంటే మనం అట్లా చెప్పలేము.
చెప్పలేమా? మొత్తం ఎంత అయితే వస్తాయో అంతవరకు ఇలా వేసుకుంటా పోవచ్చు.
మనకి ఎన్ని పడితే అన్ని, మనకి ఎంత స్థలం ఉందో అంత స్పెసిఫిక్గా అంటే అడుగు ఒక విత్తనం వస్తారు.
ఓకే, అడుక్కొక విత్తనం, అడుక్కో.
కొంతమంది అంటే తిరగొట్టి ఒకటే దగ్గర 3 3 వేస్తారు.
ఓకే ఓకే, రకరకాలుగా వేసుకుంటారు.
అట్లా రకరకాలుగా వేస్తారు.
ఇలా గుంజలు అంటే ఇవి దేంతో కట్టినట్టున్నారు కదా?
తాడు ప్లాస్టిక్ తాడు కేజీ 60 రూపాయలు ఇది.
ఆహా, ఈ తాడు కేజీ 60 రూపాయలతో తాడు కట్టుకున్నాము. మొత్తం ఒక ఎకరా ఉంటుందా?
60 సెంట్లు ఉంటుంది.
ఒక ఎకరా 60 సెంట్ల? 60 సెంట్లు.
వచ్చే 60 సెంట్లు.
ఓకే, ఒక 60 సెంట్లలోనే, 60 సెంట్లోనే వాళ్ళు కార్నర్లో యాక్చువల్గా ఇక్కడ రొయ్యల చెరువు ఉంది.
రొయ్యల చెరువు, చేపల చెరువు,
ఆ రొయ్యలు చేపలు రెండు చెరువు అంట చూడండి. సో వీళ్ళకి కొంచెం ఇక్కడ ప్లేస్ ఉన్నింది.
గిన్నెలు అవి కట్టలకే.
జస్ట్ అలా కట్టలు అనమాట, గిన్నెల లెక్క మనం నడుచుకుంటూ పోతాం కదా. సో ఆ ప్లేస్లో వీళ్ళు ఏం చేశారంటే చాలా నీట్గా అడుక్కొక లెక్క ఒక విత్తనం వేసుకొని జస్ట్ ఒక విత్తనం అడుక్కు ఒక లెక్క విత్తనం వేసుకొని నీట్గా కర్రలు నాటేసుకున్నారు. కర్రలు నాటేసుకొని సో అటు సైడు ఇటు సైడు చూడండి, ఆల్మోస్ట్ ఒక 6 అడుగులు ఉండదా? 6 అడుగులు గ్యాపే,
ఒక బారడు అంటే ఇంకా వేసుకోవచ్చు.
ఒక బారుడు అంతే.
మామూలుగా 3 అంగాలకి వేసుకోవాలి, ఎక్కడ దాకా వస్తుంది. బాటకి ఇబ్బంది బాట
సరేలే దారికి ఎందుకు ఇబ్బంది అనేసి సో నీట్గా జస్ట్ రెండే రెండు కర్ర గుంజలు నాటుకున్నారు. వరుసగా నాటుకొని నీట్గా తీగ నల్లి చేసుకున్నారు. సో అల్లిచ్చేసుకుంటే నీట్గా కాపు అయితే దిగుబడి వచ్చింది. సో 7 రోజులకి మొక్క వచ్చేస్తుంది అన్నావు.
5 రోజుల నుంచి మలుస్తుంది, 7 రోజుల లోపల మొత్తం మలిసిపోతాయి.
సో 5 రోజుల్లో మొలకొచ్చేస్తుంది
7 రోజుల లోపల మొత్తం మలిసిపోతాయి.
మొత్తం. అంటే
అంటే పూర్తిగా మొత్తం లోపల ఎలుపులు పోకుండా పూర్తిగా అన్ని మనం వేసిన సీడ్స్ అన్ని మలిసిపోతాయి.
అన్ని మొత్తం అన్నీ అయిపోతాయి, ఏది మిగలకుండా.
ఏది
దాని తర్వాత ఈ పైకి మీరు అల్లిస్తారా ఏంది చెట్లని?
అల్లిస్తాం చెట్లు మనం అల్లి పల్లె. ఫస్ట్ తీగ వస్తుంది, తీగ వస్తుంది కదా, దీన్ని దీనికి పట్టిస్తే అదే మొత్తం అల్లేసుకుని
ఓకే, ఆ తీగని బట్టి మీరు అట్లా అల్లిచ్చేస్తారు చెట్టుకి, జస్ట్ ఆ కొమ్మకి ఇచ్చేస్తారు.
అదే అదే అల్లేసుకుంది. ఊరికి అట్ట పెడితే ఇంకా అదే రోజు రోజుకి దాన్ని పట్టుకొని ఉన్నాయి కదా, ఈ పట్టుకొని చుట్టుకొని వాటికి అల్లుకుంటుంది.
ఆహా, అల్లుకునేస్తుంది. సో అల్లేసుకుంటే కాయ పిండి ఎన్ని రోజులకి వస్తుంది?
45 రోజులు, 45 రోజులు ఫస్ట్ కటింగ్ పోయాలి.
కటింగ్ అంటే 45 రోజులకి కాయ మొత్తం వచ్చేసి పెద్దవైపోతాయా?
అది ఫస్ట్ పెద్దమైపోతాయి.
ఆహా,
కిందలో 35 రోజుల నుంచి ఇది కొట్ట పుడతాయి.
పిందెలు.
అది కొట్ట ఇట్టగా
ఆహా, 35 డేస్ నుంచి పిందెలు అంతంత వచ్చేస్తాయంట.
మొదలు అవుతాయి. ఇది కొట్ట
ఆహా, ఓకే ఓకే.
ఇంకా పుట్టుకుంటా ప్రతి ఆకుకి ఇదిగో ఏడు ఇదిగో టాక్ ఆకి కాస్తుంది.
ఒక చెట్టుకి ఎన్ని కాయలు రావచ్చు నాన్న?
ఏడ ఒకటి కాస్తుంది కదా, మళ్ళీ ఎడ కాస్తుంది, ఇదిగో మళ్ళీ ఎడ, మళ్ళీ ఇదిగో ఎడ వస్తుంది కదా.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు ఈ కొమ్మకి
ప్రతి ఆకుకి ఆ కాడ కాయ కాయ కాస్తుంది.
ప్రతి ఆకుకి కాడగాస్తుంది అమ్మా.
ఏడైతే ఉండదో ఇప్పుడు ఈ పిండి రాదు. ఏడా 2 రోజులు పోతే ఇగురు వేసుకొని మళ్ళీ కొమ్మ వస్తుంది. ఇదిగో ఏడుస్తుంది కొమ్మ, మళ్ళా పిండి రాకపోతే కొమ్మ వస్తుంది.
ఆహా, అంటే అక్కడ పిండి రాకపోతే.
ఆ కొమ్మకు మళ్ళా ఆ కొక్క అట్ట కాస్తూ ఉంటాయి.
ఓకే, ఒక కాడ తీసుకుంటే సో ప్రతి జాయింట్కి ప్రతి చూడండి ప్రతి ఆకు వస్తుంది కదా, ఇక్కడ ఒక ఆకు, ఇక్కడ ఒక ఆకు.
ఇదిగో
సో ప్రతి ఆకుకి ఆకుకి మధ్య ఒక పిందె వస్తుందంట.
పిండి వస్తుంది,
సో ఒకవేళ పిందె రాలేదనుకోండి, ఇలా పిందె రాకపోతే మాత్రం అట్లా కొమ్మ వచ్చేసి మళ్ళీ ఆ కొమ్మల్లో నుంచి మళ్ళా.
కొమ్మ వస్తుంది, మళ్ళీ దాని కొమ్మకు
సూపర్ నాన్న. సో 75 రోజులకి మనము ఒక ఫస్ట్ కటింగ్ చేసేయచ్చు.
45 డేస్
45 డేస్కి ఫస్ట్ కటింగ్ అయిపోద్ది. మళ్ళీ అలా ఎన్ని కటింగ్స్ వస్తాయి?
3 మంత్స్ కాస్తుంది,
3 నెలలు ఎన్ని రోజులైనా
3 నెలలు కాస్తుంది. వారానికి 2 రోజులు కొట్టాలి, 3 రోజులు కొట్టాలి, ముందు ఖచ్చితంగా కొట్టాలి.
ఆహా, 3 రోజులకు ఒకసారి.
అప్పుడప్పుడప్పుడు మనకి తీగ సన్నంగా వస్తే బలం లేదని మళ్ళీ మనం ఏదో ఒకటి 10కి 26, 28, 14కి 35 అట్లా సోవల్లో పోయేసి నీళ్ళు కట్టేయాల.
ఎక్కడ కోసేసి?
అంటే ఈ సోవలో పోసేసి నీళ్ళు వదిలేయడమే.
ఓకే, పిండిని అంటే పిండిలో వాటర్లో నుంచి పిండి చేస్తే ఆ స్ట్రెంత్ అనేది భూమిలోకి వెళ్ళిపోతుంది, చెట్లకు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్ది.
అండ్ ఇంకొకటి 3 నెలలు అంటున్నారు కదా, 3 నెలలకి అంటే ఇప్పుడు 75 రోజులకి కాయలు బాగా వచ్చేస్తాయి అంటే 45 రోజులు అంటే నెలన్నర. అలా ఎన్నిసార్లు కట్ చేసుకుంటా ఉండొచ్చు మనం కాయలు వచ్చేసిన తర్వాత?
డే బై డే,
ఓకే, కాయలు వస్తూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి.
రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు.
మనం రోజు 1 by 1 1 by 1. మరి ఎంత పొడుగు వస్తాయి ఫైనల్గా?
మనం వేసే శాతాన్ని బట్టి ఇప్పుడు ఇది ఉంది, ఈ పొడుగు వస్తాయి, ఇంకో రెండు పొట్టిగా వస్తాయి, రకరకాలుగా మనం చేసే బలాన్ని బట్టి
ఆహా ఆహా ఆహా. మనం మంచి స్ట్రెంత్ ఇస్తుంటే బాగా పొడుగు వస్తాయి.
పొడుగు వస్తాయి,
అండ్ ఇంకొకటి, ఒకవేళ ఇలా చెట్టుకే వదిలేస్తే ముదిరిపోవా?
ముదిరిపోతాయి. 2 రోజులు వెళ్తే ముదిరిపోద్ది. ఇప్పుడు రేపు కాకుండా ఎల్లుండి ఆవులెల్లుండి వస్తే ముదిరిపోతాయి,
ఓకే, జస్ట్ 2 days gap ఇస్తే ముదిరిపోతాయి.
ముదిరిపోతాయి.
ఇప్పుడు ఆ గింజలను తీసుకొని మనం మళ్ళా చెట్లు వేసుకోవచ్చా?
అవి పెద్దగా వాటంగా రావు, వస్తాయి కాకపోతే ఎంత బాగా కాయవు.
ఆహా, ఇంత బాగా గాయవు. అందుకని మీరేం చేస్తారంటే బయట కొనుక్కొని వచ్చి వాటిని వేస్తారు.
పట్లం నావి ఇది ఈస్ట్ వెస్ట్
ఆహా, ఈస్ట్ వెస్ట్ 750 రూపాయలు.
750 రూపాయలు విత్తనాలు.
ఎన్ని వస్తాయి?
10 సెంట్లకు వస్తాయి, 10 సెంట్లకు వస్తుంది.
10 సెంట్లకు వస్తాయి. ఆహా,
50 గ్రాముల విత్తనాలు ఉంటాయి దాంట్లో.
50 గ్రాముల విత్తనాలు.
ఒకరోజు నానేసి, ఈరోజు ఈవినింగ్ నానేసి మార్నింగ్ తీసి గుచ్చేయడమే.
ఓకే, ఈరోజు నానేసి రేపు మార్నింగ్ ఇవి ఏమంటారు వడ్లు కూడా అంతే అనుకుంటా కదా?
అవి నానేయాల, 3 రోజులు పట్టుద్ది.
ఆహా, 3 రోజులు నానేసి అవి
అంటే ఒకరోజు నానేసి 2 రోజులు నానేసి తీసి ఆరబెట్టి దాని మీద గడ్డి పరిస్తే మొలకలు వస్తాయి, అప్పుడు చల్లుతారు.
మొలకలు వస్తే చల్లుతారు అవి. వీటికి అవన్నీ ఏం అవసరం లే, జస్ట్ నానేసి నైట్ నానేసామా ఉదయం వేసేసామా.
అంతే.
ఆహా. ఓకే, 3 నెలలు వచ్చిందా ఇంకా చెట్టు ఇంకా కంప్లీట్గా అయిపోతే ఇంకా దీన్ని మనం ఏం చేసుకోలేం.
ఇట్లా 3 సార్లు కాసుద్ది. ఇప్పుడు కాసింది కదా ఎండ, ఇప్పుడు అల్లేసి బాగా కాసుద్ది, మళ్ళీ అయిపోద్ది, ఆగిపోద్ది, మళ్ళీ పిండేసి నీళ్ళు కట్టి మందు కొట్టని మళ్ళీ యూరియా వేసుకొచ్చి అట్లా 3 టైమ్స్ కాసుద్ది.
3 సార్లు అలా కాస్తాయి ఈ రొటేషన్ ఇలా సిమిలర్గా.
3.
మనకి కాయి కొయ్యొచ్చు అని ఎట్లా తెలుస్తుంది?
ఇదిగో మన ఇదిగో పర్టికులర్గా ఈ కాయ కోసి వేసుకోవచ్చు.
అది ఎట్లా?
అంటే మనకు తెలిసిపోద్ది అనమాట. అంటే ఇప్పుడు ఈ సైజు ఉంది కదా, మన చేతికి సరిపోతుంది కదా, ఈ సైజు ఉంటే కోసేయడమే.
చూడండి ఎంత బాగా వేశారు. సో ఈ పిల్లోడైతే చిన్న పిల్లోడే ఉన్నట్టున్నాడు. సో మామూలుగా సాఫ్ట్వేర్, హార్డ్వేరు, గవర్నమెంట్ జాబ్ అట్లా అంటాం కదా. చూడండి అబ్బాయి చాలా చిన్న పిల్లోడు, ఎంత బాగా చేసుకు టైం వేస్ట్ చేసుకోకుండా అండ్ ఉన్న ప్లేస్ని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటూ, అండ్ తను కూడా ఒక ఎకరం కూడా వేసున్నాడంట వాళ్ళ దగ్గర.
ఫార్మింగ్.
ఇది వాళ్ళ మామ తోట అంట. సో వీటికి బేసిక్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఎలా కొట్టాలి ఏంటి అనేసి అవన్నీ చూసి తను కూడా పెంచుతూ ఉన్నాడంట చెట్లు. అక్కడ బాగా వచ్చాయి నాన్న.
వీడియో చూపిస్తాను మీకు, వీడియో ఉంది
ఆహా, వీడియో కూడా ఉందంట, చూపిద్దాం.
వీడియో మీరు కావాలంటే మీకైనా షేర్ చేస్తాను.
ఓకే, అంటే ఎవరో పెట్టినట్టు అట్లా కాకుండా నేను తీసుకుని పెడితే బాగుంటుందని నేను అందుకని తీసుకుంటున్నా.
తీసి
ఓకేనా? ఇక్కడనే కాదు మామూలుగా, అండ్ నేను చూస్తే కదా నాకు తెలుస్తుంది. చూడండి, ఈ పట్టుకున్నాను అట్లా చూడండి ఎంత పెద్దది ఉందో. సో ఇప్పుడు అది కొయ్యొచ్చా? ఏమి ఎందుకు అయినా మరీ గ్రీన్ గా ఉంది కదా, ముదురుగా.
2 డేస్ పడుతుంది. సన్నంగా ఉంది కదా, ఉన్నా కానీ లేత ఉంది ఇది.
కుదరదు. అంటే చేతికి ఇప్పుడు ఈ సైజు ఉంది కదా, మన చేతికి సరిపోవాలి పట్టుకునేట మన పిడికిలికి కప్పకని సరిపోయింది, అది కోసేయటం.
ఆహా, పిడికిలు పట్టుకోవాలా కింద నుంచి. అండ్ ఇంకొకటి, మేము కొనేటప్పుడు దాన్ని తించి, మామూలుగా తించి అదేదో గట్టిగా చూసి కొంటాం.
ముదిరితే అంటే ఇప్పుడు గట్టి కానీ వస్తే ఇంకా మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, లేకపోతే గట్టిగా ఉంటే ముదిరిపోతుంది.
ఓకే, ముదిరితే అప్పుడు మేము వంగి చూపించాలా. అసలుకి సూపర్ నాన్న, అసలుకి ఎక్సలెంట్ తెలుసా. చూడండి, ఇదైతే ఒక 5 అడుగులు ఇది వల్ల
ఉండదు, 5 అడుగులు అంటే ఉండదు, ఉండదు, ఉండదు.
ఉండదా, ఇట్లా అనిపిస్తుంది ఉంటుంది. నాకు నిన్న చూసినప్పుడు అన్న 3 కాయలు ఇచ్చాడు, పెద్ద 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 కాయలు తెలుసా.
నిన్న కోసేసాం.
అదే సాయంత్రం నేను వచ్చినప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ కదా, ఎంత బాగా దిగుతున్నాయా. నాకు ప్లేస్ ఉంటే నేను కూడా వేసుకుంటా. సూపర్ సూపర్ దిగున్నాయి అసలుకి. సో ఈ కార్నర్లో అయితే ఒక రొయ్యల చెరువు కూడా ఉంది, ఒక పక్కన రొయ్యల చెరువు. జస్ట్ ఇది ప్లేస్ కూడా కాదు, కట్టని వేస్ట్ చేయకుండా దాదాపు ఇక్కడ నుంచి ఆ కార్నర్లు కూడా 60 సెంట్ల దాకా చూడండి, అక్కడ ఉంది కదా, అక్కడ అదంతా కూడా ఇవి బీరకాయ చెట్లే. 60 సెంట్ల దాకా దీన్ని ఫార్మింగ్ చేస్తున్నారు ఎక్సలెంట్ గా. అండ్ ఇప్పుడైతే కేజీ 35 రూపాయలు ఉందంట కదా, 35 రూపాయలు.
35 రూపాయలు వాళ్ళు 35 రూపాయలు మనకి ఇస్తారు, వాళ్ళు 50 రూపాయలు అమ్ముకుంటారు,
ఇప్పుడు దీనికి ఓకే, మనకి మీ దగ్గర మీరు ఫార్మర్స్ అయితే 35 రూపాయలకి, మీరు 35కి అమ్మేస్తారు, వాళ్ళు 50కి అట్లా అమ్ముకుంటారు.
ఇస్తారు మనకి, మన వాళ్ళకి ఇస్తే.
సో దీనికి ఎంత పట్టచ్చు ఆల్మోస్ట్ అమౌంట్?
ఇప్పుడు ఎకరాకి 1,00,000 రూపాయలు అవుద్ది, 1,00,000 రూపాయలు అవుద్ది.
ఒక ఎకరాకి 1,00,000 అవుతుంది. దిగుబడి ఎంత రావచ్చు?
దిగుబడి డే బై డే ఒక టన్ను అంటే 1000 కిలోలు, 1000 కిలోలు తగ్గద్ది.
1000 కిలోలు. 1000 కిలోలు అంటే 30 వేసుకోవాలా? పర్లే, ఒక 30,000
వచ్చేస్తుంది. రేట్ని బట్టి కొంచెంలో 10 రూపాయలు ఉంటుంది, 8 రూపాయలు ఉంటుంది, అంతే దాన్ని బట్టి.
రేటుని బట్టి. ఒకవేళ 30. ఆహా, ఏంది
కాయలు 8 రూపాయలుగా ఉంటుంది కొంచెం కేజీ.
ఏంది కేజీ 8 రూపాయలు? కేజీ 8 రూపాయలు అంటే అప్పుడు నష్టం కదా మీకా?
నష్టం అంటే మనకి అసలు వచ్చేస్తుంది, నష్టం అంటే అసలు వచ్చేస్తుంది,
ఆహా, బీరకాయ చెట్లు అయితే నష్టం ఉండదు, ఖచ్చితంగా అసలు వచ్చేస్తుంది.
నష్టం ఉండదు.
చూడండి, మీకు కూడా ప్లేస్ ఏదైనా ఉంటే. అండ్ ఇంకొకటి, గట్టి నేలల్లో
ఈ విధంగా దించుకుంటా
సో పిందల్ని అట్లా ఆపేసుకోవాలని
ఈ పిందెల్ని చక్కగా పెట్టుకోవాలా.
రోజు.
రోజు ప్రతిరోజు తోట చూసుకుంటా ఉండాలా.
ఆహా ఆహా
అప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను చూసుకోక ఈ వంక దీని మీద కొనుక్కొని మనకి అట్లా కుంటు వచ్చింది అన్నమాట.
ఆహా.
అదే మనం చక్కగా తీసేసుకున్నాం అనుకో, ఈ కాయ ఏమవుద్ది, చక్కగా వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు చాలా కాయలు ఉంటాయి కదా, అన్నిటినీ కూడా మనం చూసుకుంటా చేసుకుంటా.
ప్రతిరోజు గ్యాదరింగ్ చేసుకుంటే మనకి ఒక్క రోజుకొచ్చి మనం ఈ నాలుగు ఇప్పుడు అక్కడికి ఈ కొంచానికి మనకి రోజు మార్చి రోజు 250 కేజీలు వస్తాయి ఒక్కరు రోజు మార్చి రోజు.
250 కేజీలు రోజు మార్చి రోజు.
ఈ విధంగా చేసుకుంటా ఉండాల. 250 కేజీలు వచ్చి ఎంత అవుతుంది, 35 రూపాయలు లెక్కన 7,000, ఒక 3,000 చిల్లర 10,000 రూపాయలు వస్తాయి.
10,000 దాటిపోయి.
మనం ఎంత వేసాము? కొంచెం ఒక 5 ప్యాకెట్లు, 3 ప్యాకెట్లు వేసాం మనం. 3 ప్యాకెట్లు ఎంత? మూడేళ్ళు 21, 2100, 2250 రూపాయలు విత్తనాలు వేసాం మనం. దీనికి కొయ్యలు వచ్చి ఒక టన్ను బట్టి, టన్ను కొయ్యలు వచ్చి 7,000 రూపాయలు. 7,000 రూపాయలు కొయ్యలు, విత్తనాలు, పిండి కట్టలు ఒక 2, మందులు మరసానికి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి కొట్టుకుంటుండాలి. అంటే పెద్ద కాస్ట్లీ మందులేం కాదు మనకి కొంచెం అయిన దానివల్ల. ఇప్పుడు మనం ఈ 3 ప్యాకెట్లకి మనకి దగ్గర దగ్గర 70,000 రూపాయలు డబ్బులు వచ్చినాయి.
3 ప్యాకెట్లకి 70,000.
70,000 రూపాయలు వచ్చాయి. 3 ప్యాకెట్లు వేస్తే దాన్ని చాకరీ చేసేస్తే మనకి 70,000 రూపాయలు దానికి దగ్గర దగ్గర డబ్బులు వచ్చాయి.
డబ్బులు వచ్చాయి. డబ్బులు వచ్చాయి. ఒక ప్యాకెట్ ఎంత పడుతుందన్నా?
మనకి 750 రూపాయలు ఇత్తనాలు.
ఒక ప్యాకెట్ 750, మనకి 70,000 వచ్చాయి.
అంటే 3 ప్యాకెట్లు కలిపి
కలిపి 3 ప్యాకెట్లు 75,000, 750 ఇంటూ 3 వేసుకుంటే అప్పుడు 210
2,100 రూపాయలు విత్తనాలు తీసుకొని వస్తే మనకి 70,000 రూపాయలు వస్తాయి.
వస్తాయి.
మనకి ఇట్లా ఈ విధంగా చేసుకోవాలన్నమాట.
ఆ కొంటలన్నీ రాకుండా ఏవైతే వస్తాయో చిన్న చిన్న వచ్చిన వెంటనే మనం దింపేసుకోవాలా.
చేసుకోవాలా. అప్పుడు ఇప్పుడు మన ఇంటి మీద, మన ఇంటి దగ్గర వేసుకున్నాము, మన చెట్టు కాడికి వచ్చి చూసుకుంటాం, మన చెట్టు బాగుందని చూసుకుంటాం కదా.
చూసుకుంటులా
చూసుకున్నప్పుడు మనకి ఏంటంటే ఇదిగో ఈ పిందకి ఇది ఈ విధంగా చుట్టేస్తుంది అన్నమాట.
ఇలా.
ఈ విధంగా చుట్టేస్తుంది.
ఆహా,
చుట్టేసి దేనికో దానికి మెలేసేస్తుంది.
పైకి మెల వేస్తుంది,
మెలేసేసినప్పుడు ఇది వంకబాద్ది.
వంకపోతుంది. సో మనం కింద లాక్కుంటుండాల.
అది దాన్ని తప్పించేసి
ఇప్పుడు ఇలా లాగినప్పుడు చెట్టు పోదా? ఆకు ఇలా ఇప్పుడు లాగాను నేను.
ఇదిగో ఇప్పుడు మనం దీన్ని పిందనే లాగకుండా నాగ్గా దీన్ని ఇదిగో ఇటు చుట్టేసి ఉంటుంది. ఇది చుట్టేసినప్పుడు మనమే దీన్ని ఏం చేయాలా, చల్లగా తీసేసి కిందనే రిలీజ్ చేసేయాలి.
ఓకే,
అటు రిలీజ్ చేసేసినప్పుడు ఏంటంటే మనకి
బాగా నీట్గా పెరుగుతాయి పొడుగు పొడుగ్గా.
పెరుగుతాయి. మనకి ఒక కాయ వచ్చి కేజీ కాడి నుంచి ముక్కాలు కేజీ వచ్చేస్తుంది.
ఒక కాయ ముక్కాలు కేజీ.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఈ కాయ రేపు మనం కోసేది.
ఈ కాయ రేపు.
మనం ఊరిందంటే దీనికి ఇంకెంత సైజ్ వస్తుంది?
రేపు కోసేస్తారా?
రేపు కోసేస్తాం.
ఇంత ఇది సన్నగానే ఉంది కదా, ఈ సైజు వచ్చేస్తుంది రేపటికి.
రేపు కోసేస్తాం దాన్ని. చూడు,
చూడండి. ఓకే, ఒక్క నిమిషం. ఆహా,
అంటే ఒక కాయ కేజీ వస్తుంది.
కేజీ ఖచ్చితంగా.
ఖచ్చితంగా 100% కేజీ వస్తుంది. అంటే మనం జాగ్రత్తగా
కేజీ కాయ అంటే 10 కాయలు తీసినా కూడా నీకు 350 రూపాయలు ఈజీగా వచ్చేసా.
వచ్చేస్తాయి.
750 రూపాయలు పిండి తీసే.
మనము ఈ పందిలి ఈ విధంగా వేసుకోవాలా.
పందిరి నీట్గా వేసుకోవాలా.
ఇప్పుడు మనకి ఇదిగో చూడు, ఈ కింద ఏమైపోయింది, దీని మీద కొనుక్కొని వంకు వచ్చేసింది.
వంకొచ్చేసింది.
దాన్ని మనం ఇప్పుడు ఈ రోజు నిద్రలేసి ఇక్కడ చుట్టేసి ఉండింది ఈ తీగి, దాన్ని తీసేసి ఇటు పెట్టేసిన
ఆహా, పెట్టేసా. అప్పుడు బరువు వచ్చే కొద్దీ కిందకి సాగిపోతుంది, స్ట్రైట్గా వచ్చేస్తుంది.
స్ట్రైట్గా వచ్చేస్తుంది అది.
సూపర్ సూపర్ నా. సో బీరకాయ చెట్లు అయితే ఇబ్బంది లేదండి, మీకు ప్లేస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోవచ్చు, మంచి లాభం అయితే వస్తుంది వీళ్ళు చెప్పినట్టు ప్రకారము. చూడండి ఎంత బాగున్నాయి అసలుకి, పాములాగా అసలుకి. నేను ఒక్క చెట్టు పెంచానన్నా, చెట్టు పెంచి 2 పిందులు వచ్చేసరికి ఆనందపడిపోయా.
ఇట్లా చూడు, చూడు ఇట్లా చూడు, తీసుకో.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇప్పుడు మనకి 2 నెలలు అయినా కూడా మన చెట్లు చూడు ఏ విధంగా ఉన్నాయి.
సూపర్ సూపర్ సూపర్. అసలుకి నేను డైలీ అనుకుంటుంటా.
ఇప్పుడు చూడు, ఇప్పుడు మనకి అయిపోయింది, ఇప్పుడు నెల గడిచిపోయింది.
గడిచిపోయింది.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 2 టన్నుల కాయలు కోయేసాం.
2 టన్నులు 2 టన్నులు అంటే 200 కేజీలు, 2000 కేజీలు, 2000 కేజీలు అనేవి కాసేశారు.
ఆ 2 టన్నులు 2000 కేజీలు, 2000 కేజీలు కోసాం మనం. చూడు ఇట్లా
సూపర్ అసలు. చూడండి ఎంత బాగా దిగుబడి ఎట్లా ఉన్నాయి పైనుంచి కిందకి ఇట్లా.
ఇట్లా.
ఇప్పుడు మేము తాకితే ఏమైనా డ్యామేజ్ ఉండదు అన్న?
ఆహా, డ్యామేజ్ ఏమి ఉండదు.
అట్లా ఏం లే, అట్లా ఏం ఉండదు. సూపర్నే.
ఇట్లా
మేము కూడా వెళ్ళేటప్పుడు కొనుక్కుంటాము, మాకు కూడా ఇవ్వండి.
ఇట్లా పురిని పరమేశ్వరయ్య ఇట్లా ఈ విధంగా వేసాడు.
ఏం పేరుని?
పురిని పరమేశ్వరయ్య, ముదివర్తిపాలెం మాజీ సర్పంచి.
పురిని పరమేశ్వరయ్య, ముదివర్తిపాలెము, ఇందుకూరుపేట మండలం అండి. సో చాలా బాగా పెంచుకున్నారు, మాజీ సర్పంచ్ అంట. సో మీరు కూడా ఆయన్ని చూసి ఏదైనా ప్లేస్ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఇలా పెంచుకోండి. ఖచ్చితంగా ల్యాండ్ అయితే వేస్ట్ చేసుకోవద్దు, భూమి బంగారం అంటారు కాబట్టి ల్యాండ్ని వేస్ట్ చేసుకోవద్దు.
అవును, అంతే, అవును, చేసుకోవద్దు.
వీళ్ళు ఇక్కడ కూడా ఏం చేశారంటే గోంగూర వేసేసారు ఈ సైడ్ కొంచెం ఆ బాట ఉంటుందన్నమాట.
ఇదిగో అంటే ఈ కొంచెంలో పోయే బాట మీదనే
దాని మీద ఏం చేశారంటే ఇక్కడ ఒక తెల్ల గోంగూర, అక్కడ ఒక ఎర్ర గోంగూర, 2 గోంగూరలు వేసి నీట్గా పెంచుకుంటున్నారు. చూడండి ఈ రొయ్యలు చెరువుల చెరువు సూపర్ ఉంది కదా,
ఇట్లా మొత్తం తోట అంతా తీసి రొయ్యల చెరువు మీద.
రొయ్యల చెరువు కట్ట మీద.
అవును.
చూసారు కదండి, మనము ఏమైనా మీకు ల్యాండ్ ఉండి ఏం పంట వేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే చెప్పగలను బీరకాయ వేసుకోండి. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం కదా. సో ఇవైతే ఆల్రెడీ చాలాసార్లు కోసేశారంట. సో కాబట్టి నేను ఇప్పుడు నాకు కుదిరింది. సో ఖచ్చితంగా ఎవరైనా ప్లాన్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి ఈ యొక్క వీడియోని కంప్లీట్గా చూడండి. ఖచ్చితంగా మీకు లాసా గెయినా అండ్ ఎలా చేసుకోవాలా అనేది ఖచ్చితంగా మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నమ్ముతున్నాను. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా మీ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది మాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా పంట వేయాలనుకున్న వాళ్ళకి ఒకసారి ఈ వీడియో కూడా షేర్ చేయండి. అండ్ లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనండి, బాయ్, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. అండ్ మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాననిపిస్తే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you, thank you.